నేను రాష్ట్రంలో కొంతమంది నేతల పేర్లు చెప్తాను, వారిని వన్ వర్డ్లో డిఫైన్ చేయమని మిమ్మల్ని అడుగుతున్నాను. Jaganmohan Reddy.
Jaganmohan Reddy road model ముఖ్యమంత్రి, భారతదేశానికి ఆదర్శప్రాయమైన ముఖ్యమంత్రి.
వన్ వర్డ్ చాలు. ఓకే, రోల్ మోడల్ ముఖ్యమంత్రి. నారా చంద్రబాబు నాయుడు,
ఆయన వ్యవస్థలు మేనేజ్ చేసిన వ్యక్తి.
పవన్ కళ్యాణ్,
ఆయన విజన్ లేని మనిషి,
నారా లోకేష్,
అవగాహన పూర్తిగా దేనిపైన అవగాహన లేని వ్యక్తి,
కింజరాపు అచ్చెన్నాయుడు,
కన్ఫ్యూజ్ మనిషి. అతనికి ఏముంది, వ్యక్తిగత స్ట్రాటజీ లేనివాడు,
ఎంపీ రామ్మోహన్ నాయుడు,
అవగాహన ఉన్నా పనిచేసే గుణం లేని మనిషి.
ధర్మాన ప్రసాదరావు,
దేశంలోనే ఒక మారుమూల ప్రాంతం నుంచి వచ్చి ప్రతి విషయం మీద కూడా గొప్పగా ఆలోచించే వ్యక్తిత్వం,
తమ్మినేని సీతారాం,
జాతి గర్వపడిన వ్యక్తి,
దువ్వాడ శ్రీనివాస్,
ఎప్పుడూ ఏదో ఒక పోరాటం చేయాలని తపన పడుతున్న వ్యక్తి,
కిల్లి కృపారాణి.
అన్ని విషయాల మీద పరిపూర్ణంగా అవగాహన ఉన్న వ్యక్తిత్వం.